Telangana రాజధాని హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో భారీ వానలు పడుతున్నాయి. దీంతో అధికారులు పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు. ఈ నెల 9 వరకు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక తెలంగాణలోని సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి జిల్లాలకు అధికారులు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. ఈ జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడుతుందని ఇప్పటికే అధికారులు తెలిపారు. వర్షాలతో పాటు ఈదురుగాలు కూడా వీస్తాయని అధికారులు తెలిపారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని అధికారులు తెలిపారు. నిన్న హైదరాబాద్లో పలు చోట్ల వాన పడింది. గత 24 గంటల్లో పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని కూడా ఇప్పటికే అధికారులు తెలిపారు. యాదాద్రి, భువనగిరి జిల్లాలో 7-10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక నాగర్ కర్నూల్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో 5 నుంచి 7 సెంటీమీటర్ల వాన పడింది. జీహెచ్ఎంసీ పరిధిలో 3 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు ఇప్పటికే వెల్లడించారు. ఇక రానున్న 24 గంటల్లో కూడా వాన పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ప్రజలు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు. హైదరాబాద్లోని నాలా పరిసర ప్రాంతాల జనం అలర్ట్గా ఉండాలని హెచ్చరించారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టులో వరద నీరు వచ్చి చేరుతోంది. రైట్, ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లిఖిత అందిస్తారు. లిఖిత.
రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షపాతం అనేది నమోదవుతుంది. అయితే నిన్న పడిన వర్షానికి సంబంధించి ఇప్పటికే మరో 24 గంటల్లో కూడా వర్షం వచ్చే అవకాశం ఉన్నట్లుగానైతే అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనిలో భాగంగానే ఇప్పటికే ఆ తెలంగాణ రాష్ట్రానికి ఎల్లో అలర్ట్ ఇచ్చినట్లుగానైతే తెలుస్తోంది. ఇవాళ మరికొన్ని జిల్లాల్లో కూడా వర్షం పడే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తోంది. దాదాపుగా 30 నుండి 40 సెంటీమీటర్ల గాలులతోనైతే కిలోమీటర్ల వేగంతోనైతే గాలులు వీచే అవకాశాలు ఉన్నాయి. పలు జిల్లాల్లోనైతే ఉరుములు మెరుపులతో కూడుకున్న వర్షం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లుగానైతే ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. దయచేసి ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రజలైనా కానీ జిల్లా వాసులైనా కానీ కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉంటూ ఆ పని ఉంటేనే బయటికి రావాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ నగరంలో మాత్రం ఎప్పటికప్పుడు కూడా ఈ వర్షాకాలం ఏ సమయంలో వర్షం పడుతుందో తెలియదు కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా ఐరన్ పోల్స్ వద్ద నీరు జమ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతాల్లో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా రీసెంట్ గా మనం చూసుకున్నట్లయితే కురిసిన వర్షాలకు నాలాలు కృంగిపోవడం, అక్కడ వెహికల్స్ పడిపోవడం అనేది జరుగుతుంది. సో అలాంటి ప్రాంతాల్లో కొంతవరకు ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అవసరం ఉంటేనే బయటకు రావాలి. అదే విధంగా వీలుంటే క్యాప్ పుల్లింగ్ యూజ్ చేయడం కావచ్చు, అదే విధంగా మెట్రో సేవలు ఇంకా ఈ యొక్క ఆర్టీసీ సేవలను వినియోగించుకోవాలి. అలాంటి సమయంలో ట్రాఫిక్ కొంత అంతరాయం కలగకుండా ఉంటుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో, హైడ్రా అదే విధంగా ట్రాఫిక్ అధికారులతో కూడా ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉంటున్నట్లు వారికి కూడా సమాచారం అందిస్తూ ఎక్కడెక్కడ వర్షం
లిఖిత, మనం చూస్తున్నాం హైదరాబాద్ లాంటి ప్లేస్లో వర్షం కొద్దిసేపు కురిసినా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, మెట్రో స్టేషన్లన్నీ ఫిల్ అయిపోతున్నాయి జనాలతో. ముఖ్యంగా లారీ ఒకటి నాలలో పడిపోయిన సిచ్యువేషన్, వాటర్ ఆల్మోస్ట్ మోకాళ్ళ లోతు నీళ్లు ఎక్కడికక్కడ కూడా వచ్చేస్తున్నాయి. సో మరి అధికారులు ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండడానికి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
రైట్, ఇప్పటికే ఇటు వర్షాకాలం వస్తుందంటే చాలు చిన్న చినుకు పడినా కానీ హైదరాబాద్ నగరం మొత్తం కూడా ఒక సముద్రాన్ని తలపించే విధంగా, ఒక చెరువును తలపించే విధంగానైతే రోడ్లు మారిపోతూ ఉంటాయి. దీనివల్ల ఎక్కువ శాతం ట్రాఫిక్ అనేది జామ్ అవుతూ ఉంటుంది. అట్లాంటి సమయంలో దీనికి సంబంధించి ఇటు జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు వారి చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా కొంతవరకు ఈ డ్రైనేజీ క్లీనింగ్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల పూర్తి స్థాయిలో ఆ నీరు ఏదైతే ఉందో అది లోపలికి వెళ్ళకపోవడం, దాంతో నీరు నిలిచిపోవడం, చెత్త అక్కడ జామ్ అవ్వడం, దీనివల్ల చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దీని గురించి ఇటు జిహెచ్ఎంసీని కానీ అటు వాటర్ బోర్డు అధికారులను కూడా అడిగినప్పుడు మేము ఎప్పటికప్పుడు కూడా దీనికి సంబంధించి అన్ని చర్యలు చేపడుతున్నాము, అయినప్పటికీ కూడా దీన్ని పూర్తి స్థాయిలో అంటే ఈ సమస్య ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో క్లీన్ చేయలేకపోతున్నాము, కానీ త్వరలోనే దీనికి సంబంధించి పరిష్కారాన్ని కనుక్కుంటామంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్,
ఎందుకంటే గతంలో దాదాపుగా 30-40 సంవత్సరాల క్రితం నిర్మించిన నాలాలు కావడం, అప్పటి జనాభాకు తగ్గినట్టు ఈ యొక్క నాలాలు నిర్మించినట్లుగానైతే అధికారులు చెప్తున్నారు. దాని వల్లనే ఇప్పుడున్న జనాలకు ఈ యొక్క నాలాలైనా ఈ రోడ్లైనా సరిపోకపోవడం, దీని వల్లనే ఈ యొక్క ట్రాఫిక్ జాములు కావచ్చు, అదే విధంగా ఇతరత్ర ఇబ్బందులు కావచ్చు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ కూడా చెప్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. పూర్తి స్థాయిలో దీన్ని నిర్మూలించే విధంగానైతే ఏర్పాట్లు చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు.
Right Likhitha, thank you.